అందరికీ ప్రైజ్ the lord. 1,85,000 మంది చనిపోయి శవాలుగా పడి ఉన్నారు. ఇంతకు వారిని ఎవరు చంపారు? అషూరీయుల సామ్రాజ్యం అప్పటికి బలమైంది. సన్హెరీబు యూదా రాజ్యం మీద దండెత్తి చాలా పట్టణాలు ఆక్రమించాడు. అయితే హిజ్కియా రాజు భయపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. అయినా సన్హెరీబు తన సైన్యాన్ని మరింత పెంచి వారిని భయపెట్టే ప్రయత్నం చేశాడు. అప్పుడు హిజ్కియా దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అయితే దేవుని జవాబు ఒకే రాత్రిలో 1,85,000 మంది నాశనము. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాకు సందేశం ఇచ్చాడు. ఈ నగరాన్ని నేను రక్షిస్తాను, సన్హెరీబు రాజు యెరూషలేములోనికి ప్రవేశించడు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అయితే అదే రాత్రి యెహోవా దూత అషూరీల సైన్యంలోనికి వెళ్ళి 1,85,000 మంది సైనికులను చంపాడు. ఉదయాన్నే మిగిలిన సైనికులు మృతదేహాలను చూసి భయంతో పారిపోయారు. సన్హెరీబు కూడా నినేవే నగరానికి తిరిగి వెళ్ళి తన సొంత మందిరంలోనే తన కుమారులచే హత్యకు గురయ్యాడు.